Mohanavani Telugu podcast వింటున్న సత్సంగనిధి శ్రోతలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతవరకు మన ఛానల్ని ఇంకా నలభై ఏడు శాతం వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ఇంత అద్భుతమైన కథలు మీరు మిస్ కాకుండా ఉండాలి. ఇంకా ఇటువైన ఇటువంటి అద్భుతమైన కథలు మీ ముంగిట నిలవాలి అంటే తప్పకుండా అందరూ ఇప్పుడే ఈ క్షణంలోనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ పక్క నుండి బెల్లను ఒకసారి గట్టిగా మ్రోగించండి. ఈరోజు కూడా నాకు తెలుసు మీ అందరూ ఎదురు చూస్తున్నారు సత్సంగనిధి ఈ పుస్తకం నుండి ఎటువంటి కథను మనకు వినిపించబోతున్నారు మోహన్ రావు గారు అని చెప్పి నాకు తెలుసు. ఇంకెందుకు ఆలస్యం, అందరం కలిసి ఆ కథ ఏమిటో వినేద్దాం. పూజ చేసుకుంటారు అందరూ కూడా, ఆడవాళ్ళు మగవాళ్ళు పిల్లలు అందరం కూడా మనం పూజ చేసుకుంటూ ఉంటాం. అప్పుడప్పుడు పూజ చేసుకుంటాం, నిత్య పూజ కూడా చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అయితే పూజ ఎవరు చేయాలి అంటే భార్య చేయాలా, భర్త చేయాలా, పిల్లలు చేయాలా, భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేయాలా, భార్య ఒక్కతే చేస్తే సరిపోతుందా, భర్త ఒక్కళ్ళే చేస్తే సరిపోతుందా, పిల్లలు ఒక్కళ్ళు చేస్తేనే సరిపోతుందా? ఈ విషయం చాలామందికి తెలీదు. కొంతమందికి తెలిసి తెలియక మొత్తానికి తెలియదనే చెప్పాలి. ఈ విషయం గురించి మనం ఇక్కడ మనం తెలుసుకుందాం. ఎవరు పూజ చేయాలి, ఎవరు పూజ చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకుందాం. యజమాని ఉత్తరీయం పైన వేసుకుని గోచి పోసిన పంచెను ధరించి పూజ చేయాలి. సాధారణంగా నిత్య పూజ ప్రతి ఇంట్లో స్త్రీనే చేస్తుంది. కానీ నిత్య పూజ చేయడం అనేది పురుషుడు చేయాలి. సంకల్పంలోనే ఉంది ధర్మపత్ని సమేతస్య అని ఉంది, కానీ సతీ సమేతస్య అని లేదు. అంటే దాని అర్థం ఇంట్లో పూజ ఇంటి యజమాని చేయాలి. ఇల్లు అభివృద్ధిలోకి రావాలి అని యజమాని కోరుకోవాలి. యజమానికి యజమానిగా ఉన్నవాడికి అది కూడా బరువైపోతే ఎలా? అందువలన పురుషుడు ఒళ్ళు వంచి ప్రతిరోజు పూజ చేయాలి. అదేవిధంగా నైమిత్తిక తిథులలో కానీ వ్రతమప్పుడు కానీ పూజ చేసేటప్పుడు ధర్మపత్ని పిల్లలు కూడా ప్రక్కన ఉండాలి. ఇక వస్త్రధారణ విషయానికి వస్తే ప్రధానంగా ఆడపిల్ల అయితే లంగా ఓణి, వివాహిత అయితే చీర కట్టుకోవాలి. అమ్మవారికి ఇవే కదా ప్రధానం. మరి పురుషుల విషయానికి వస్తే పురుషులకు సంబంధించి వేదం ఒక మాట చెప్పింది.
వికచ్చ అనుత్తరీయచ్చ నగ్నస్య వస్త్ర ఏవదా అని. అంటే దీని అర్థం ఏమిటో తెలుసుకుందాం. వికచ్చ గోచి పెట్టుకోలేదు, అనుత్తరీయచ్చ అంటే పైన ఉత్తరీయం లేదు, నగ్నస్య వస్త్ర అంటే దిగంబరం. గోచి పోయకుండా కేవలం బట్టను తిప్పి కట్టడం దిగంబరం అవుతుంది. కాబట్టి పురుషుడుకు ఉత్తరీయం ఉండాలి. అలాగే గోచి పోసి పంచే కట్టుకోవాలి. కుచ్చిళ్ళు పోసి గోచి వెనుకకు దూపుకోవాలి. దానిని కచ్చము అంటారు. అందుకే వేదం చదువుకున్న పెద్దలు భోజనం చేసే సమయంలో కనీసం అంగవస్త్రం ధరించి భోజనం చేస్తారు. చిన్న గుడ్డ అయినా సరే గోచి పోసుకుని పూజ దగ్గరికి వెళ్తారు. కాబట్టి పురుషులు ఈ రెండు పద్ధతులు తప్పనిసరిగా పాటించాలి. అబ్బా, ఎంత అద్భుతమైన విషయం. కొన్ని కొన్ని విషయాలు మన ఇంట్లో ఆడవాళ్ళు చెప్తే మన బుర్రకు ఎక్కవండి. అంటే మగవాళ్ళకి బుర్రకు ఎక్క, ఏ చెల్తి ఏదైతే ఏముంది, మనస్సే ప్రధానం కదా, బట్టలు ఎలా ఉంటే ఏంటి, పంచి కట్టుకుంటే ఏంటి, లుంగీ కట్టుకుంటే ఏంటి అని భార్యలతో వాదిస్తూ దేవుని మీద భక్తి ఉన్న అశ్రద్ధగా పూజా గదిలోకి వెళ్ళి పూజలు చేస్తూ ఉంటారు. ఓకే, దాని ఫలితం ఎలా ఉంటుందో ఏమిటనేది మనందరికీ తెలుసు. కానీ భగవంతుని మీద భక్తి, శ్రద్ధ, శ్రద్ధ అంటే ఈ బట్టలు కట్టుకోవడంలో కూడా శ్రద్ధ అనేది చూపించాలి. తర్వాత నిర్మలమైన మనసుతో పూజించాలి. జనరల్గా ఆడవారి కన్నా మగవాళ్ళు పూజలు చేస్తేనే ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది, దేవుని అనుగ్రహం చాలా బాగా లభిస్తుంది అనేది జగమెరిగిన సత్యం. ఇంకెవరికైనా తెలియకపోతే విషయాన్ని తెలుసుకోండి. ఒకవేళ ఆడవారు మీ మగవాళ్ళు కనుక మీ మాటలు వినపోతే బతిమాలైనా బామాలైనా ఈ కథను వినమని చెప్పండి ఒకసారి. అలాగే పిల్లలకు కూడా వినిపించండి. ఉత్తరీయం వేసుకుంటే ఎటువైపు వేసుకోవాలి అంటే ఎడమ భుజం మీద ఉత్తరీయం ఉంటే వాడు భార్య సహితుడు, మంగళప్రదుడు అని గుర్తు. కుడి భుజం మీద ఉత్తరీయం వేసుకుంటే భార్య చనిపోయింది, అమంగళకరుడు, యజ్ఞయాగాది క్రతువులకు పనికిరాడు అని గుర్తు. అసలు ఉత్తరీయం వేసుకోకపోతే పూజకు అర్హుడు కాడు అని గుర్తు. ఇది కూడా చాలా చాలా ముఖ్యమైన విషయం అండి. ఉత్తరీయం ఎలా వేసుకోవాలి, ఎడం వైపు వేసుకుంటే ఏమిటి, కుడివైపు వేసుకుంటే ఏమిటి. కొన్ని కొన్ని చోట్ల ఈ మగవాడు వేసుకున్న ఉత్తరీయాన్ని బట్టే వాళ్ళు చేసే కార్యం ఏంటి అనేది అర్థమైపోతుందన్నమాట. అంత సింబాలిక్గా, సిస్టమేటిక్గా ఆ ఉత్తరీయాన్ని వేసుకోవాలి. అంతేగాని ఉత్తరీయం అనేది పద్ధతి ప్రకారం వేసుకుని పూజ చేస్తే దాని ఫలితం ఉంటుంది. ఆ ఉత్తరీయం వల్ల చూసేవారికి కూడా ఒక మెసేజ్ వెళ్తుంది, ఒక పద్ధతి తెలుస్తుంది. ఈ విషయాన్ని ఈ కథ విన్న తర్వాత, కథ కాదండి, ఈ పద్ధతి తెలుసుకున్న తర్వాత అందరూ పాటిస్తారని అనుకుంటున్నాను. నేనైతే మొట్టమొదటిగా పాటించడానికి సిద్ధంగా ఉన్నాను. ఇంటికి ఎవరైనా పెద్దలు వస్తే యజమాని యందు పెద్దరికం చూస్తున్నారు అనడానికి గుర్తు ఎడమ భుజం మీద ఉత్తరీయం ఉన్నది. ఎందుకంటే యజమానికి ఆయన పెద్దరికం భుజం మీద ఉన్న ఉత్తరీయం వల్లనే పూజ చేసే సమయంలో దేవాలయానికి వెళ్ళినప్పుడు చొక్కా కానీ బనీను కానీ ఉండకూడదు. ఎందుకంటే దేవాలయం అనే మన శరీరంలోని ఆత్మ పరమాత్మను చూడాలి, పరమాత్మకు ఆత్మ కనబడాలి. అలా చేయకపోతే భగవంతుని యొక్క అనుగ్రహం అపేక్షిస్తున్నావు అని అర్థం. అందువలన యజమాని పూజ చేసేటప్పుడు ఉత్తరీయం వేసుకోవాలి, గోచి పోసి పంచే కట్టుకోవాలి. ఇంకొక అద్భుతమైన విషయాన్ని ఇక్కడికి చెప్పడం జరిగింది ఏంటంటే, దేవాలయానికి మనం వెళ్ళేటప్పుడు కూడా మనం ఒంటి మీద చొక్కా తీసేసి బనీను ఇవి రెండు తీసేసి వెళ్ళాలి. ఏమండి, మనకి తమిళనాడులో తర్వాత కేరళలో చాలా గుళ్ళలో ఈ సిస్టమ్ ఉంది. ప్యాంట్ షర్టు, తర్వాత ఆడవాళ్ళు పంజాబీ డ్రెస్సులు ఇటువంటి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు అలౌ చేయరు. ఖచ్చితంగా ప్రతి వాళ్ళు పంచే పైన కండువా కట్టుకోవాలి, ఆడవాళ్ళు కూడా చీరే ధరించాలి. ఈ రకంగా మన యొక్క ట్రెడిషన్ని వాళ్ళు బ్రహ్మాండంగా ప్రోత్సహిస్తున్నారు. ఈ విషయాన్ని సనాతన ధర్మంలో ఉంది కాబట్టి ప్రతి హిందూ దేవాలయంలో కూడా ఈ పద్ధతిని తూచా తప్పకుండా మనం పాటించాలి. మనం పాటించట్లేదు కాబట్టి ప్రభుత్వం పెద్దలు చొరవ తీసుకుని ఈ యొక్క సిస్టాన్ని అన్ని చోట్ల ఒకే రకంగా ఉన్నట్లు చేసినట్లయితే ఇంకా బాగుంటుందనేది నా ఉద్దేశం. ఇంత అద్భుతమైన చక్కని చిన్న విషయాన్ని మనసులో హత్తుకునేటట్లుగా రాసి వివరించిన మన రచయిత శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, శ్రోతలందరికీ కూడా ఈరోజు నుండి అందరం కూడా భక్తి శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ అంటే మనం వేసుకునే బట్టల దగ్గర నుంచి కూడా శ్రద్ధ ఉండాలి. కాబట్టి అందరం కూడా భక్తి శ్రద్ధతో పాటు మన యొక్క బట్టలు వేసుకునే పద్ధతి, వేషధారణ కూడా కొద్దిగా ధ్యానంగా చేసుకుని భగవంతుని మీద మనసు నిమగ్నం చేసుకుంటే అన్ని కార్యాలు మనకు సిద్ధిస్తాయి. ఆ భగవంతుడు ఎప్పుడు మనల్ని ఎప్పుడు చల్లగా చూస్తాడు. సనాతన ధర్మంలో చెప్పిన ఇది ప్రతి అందరం కూడా తప్పకుండా పాటించాలని, పాటిస్తున్నారని కొత్తగా ఉన్నవాళ్ళు ఈ రోజు నుంచే అమలు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.